హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఒక చిన్న మాట స్కిప్ చేయకుండా వినండి. మీ లైక్స్, మీ కామెంట్స్ ఇవన్నీ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయండి. వీటిని అస్సలు స్కిప్ చేయొద్దండి. అప్పుడే మన ఛానల్ అందరికీ రీచ్ అవుతుంది. వీటిని చూస్తుంటే నాకు ఇంకా ఎక్కువ అప్డేట్స్ ఇవ్వాలనిపిస్తుంది. నేను కూడా మ్యాక్సిమం 2 ఇవ్వడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి 4వ భాగం. ధరణి బయటకొచ్చింది. అప్పటికే డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు గగన్. అతని పక్కన కూర్చుంది. కారులో సృజన్తో తప్ప ఎవరితో వెళ్ళలేదు ధరణి. తన స్తోమతకి మించినవన్నీ తన సొంతమవుతుంటే ఒక్కింత కలవరం ఆమెలో. ఏవండి మన బ్యాగ్స్ అని మెల్లిగా అంది. ఆల్రెడీ తెచ్చేశారు అని చెప్పాడు. ఇద్దరూ స్టార్ట్ అయ్యారు. ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేస్తున్నాడు గగన్. వాళ్ళిద్దరి మధ్య సరిగ్గా మాటలు కూడా లేవు. ముందు ముందు ఎలా ఉండబోతుందో ఆమె జీవితం అని ఆలోచనలో పడింది ధరణి. కానీ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా ఏడుపు కూడా రావట్లేదు ధరణికి. అదే ఎందుకో తెలియట్లేదు. అతనంటే భయమే, కానీ ఏదో మూల ఇష్టం. తనని ఇంత డబ్బున్న వ్యక్తి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? నిజంగా తనంటే ఇష్టంతో పెళ్లి చేసుకున్నాడా? బోలెడన్ని ఆలోచనలు చుట్టుముట్టేశాయి ధరణిని. సడన్గా కారు ఆగగానే ఆలోచనల నుంచి తేరుకుని బయటికి వచ్చింది. గగన్ కూడా అప్పుడే ఆ విల్లాకి రావడం. మినీ సైజ్ విల్లా అది. అలాంటి ఇంట్లో ఉండబోతోందని ఎప్పుడూ ఆశపడలేదు ధరణి. కనీసం కల కూడా కనలేదు. వాచ్మెన్ గేటు తీశాడు. గార్డెన్ మొత్తం ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే కారు లోపలికి తీసుకెళ్లిపోయాడు గగన్. కారు దిగి అతనితో పాటు గుమ్మం వైపు నడిచింది ధరణి. అతనితో కలిసి ఉండబోతున్నందుకు కొంచెం భయంగా ఉన్నా అతను తన భర్త అనుకుని ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది ధరణి. గగన్ ధరణి చేతిని పట్టుకుని లోపలికి అడుగుపెట్టాడు. డోర్ లాక్ చేయగానే ఉలిక్కిపడింది ధరణి. What happened అన్నాడు గగన్ కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. నాకోసం ఒక స్ట్రాంగ్ కాఫీ. తల కొట్టుకుని మర్చిపోయానండి అంటూ కిచెన్లోకి పరిగెత్తింది ధరణి. ఎంతో చక్కగా ఉన్న కిచెన్ చూసి ఆశ్చర్యపోయింది. కాఫీ పౌడర్ వెతికి పెట్టుకుని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పాలు ఉన్నాయో లేదో చెక్ చేసి తీరా 10 నిమిషాల్లో కాఫీ పెట్టుకుని తీసుకెళ్ళింది. Thank you అంటూ కాఫీ అందుకున్నాడు గగన్. నీ కప్పెక్కడా అనగానే అలవాటు లేదు అంది. కూర్చో అన్నాడు సిప్ చేస్తూ. అతనికి దూరంగా కూర్చుంది. ప్రతిసారి గుర్తు చేయాలా నీకు అని అడిగాడు. ధరణి అయోమయంగా చూస్తుంటే I'm your husband, your my wife వత్తి పలుకుతూ చెప్పాడు గగన్.
అతని మాటలకు తల ఊపింది. ఓ గాడ్ కళ్ళు తేలేశాడు. ఆమె ఏం తప్పుగా మాట్లాడిందో తెలియక బిక్కమొహం వేసుకుని చూసింది. ఫస్ట్ ఫ్లోర్లో మన బెడ్రూమ్ ఉంది, వెళ్ళు అని పంపేశాడు గగన్. గగన్ చెప్పినట్టుగానే లోపలికి వెళ్ళి చూసింది. చాలా అద్భుతంగా నీటుగా ఉంది బెడ్రూమ్. కాసేపటికి గగన్ నుండి ఫోన్కి మెసేజ్ వచ్చింది, డిన్నర్ టైంకి కిందికి రమ్మని. ఆ మెసేజ్లో సారాంశం. అప్పటి వరకు ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఉండగా నైట్ వరకు రెస్ట్ తీసుకో అని మరో మెసేజ్. నేను మనసులో అనుకున్నవి ఈయనకి ఎలా తెలిసిపోతాయి అనుకుంటూ బెడ్ మీద కూర్చుంది ధరణి. ముఖ్యమైన పని ఉంటే ల్యాప్టాప్ ముందు వేసుకుని ఒక రూంలో కూర్చున్నాడు గగన్. ఆ ల్యాప్టాప్ చూస్తూ ఉండగా అతని పెదవుల మీద సన్నటి నవ్వొచ్చింది. సృజన్ అతని పెదవులు పలికిన పేరు. గంటసేపు నిద్రపోయింది ధరణి. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే 7 గంటలైపోయింది. తన బెస్ట్ ఫ్రెండ్ స్వాతికి కాల్ చేసింది. స్వాతి, నేను ధరణిని. కాల్ లిఫ్ట్ చేయగానే పిలిచింది ధరణి. హే దరు, అసలేమైపోయావే? నీ పెళ్లి వేరే ఎవరితోనో జరిగిందని టాక్ అంది స్వాతి. పెళ్లికి రాని వాళ్ళకి పెళ్లి గురించి అడిగే రైట్ లేదు అంది సీరియస్గా. నాన్నమ్మకి బాగోలేదు, అందుకే ఊరు వచ్చామే బాబు. ఇంతకీ మీ పెళ్లి సంగతేంటి? కనీసం సృజన్ ఏమీ చెప్పలేదు. నేను కాల్ చేస్తే 4 తిట్లు తిట్టి కాల్ కట్ చేశాడు అని బిక్కమొహం వేసుకుని చెప్పింది స్వాతి. తన పెళ్లి ఎలా జరిగిందో, పెళ్లి తర్వాత ఎలా ఉందో పొల్లు పోకుండా స్వాతికి చెప్పింది ధరణి. బాబోయ్, మీ ఆయనేంటి అంత స్పీడ్గా ఉన్నాడు అని ఆశ్చర్యపోతూ అడిగింది స్వాతి. ఆ మాటలకు తెలియకుండానే ధరణి బుగ్గలు ఎర్రగా మారిపోయాయి. ఇంతకీ అదైపోయిందా అని సిగ్గుపడుతూ అడిగింది స్వాతి. అది అంటే? అబ్బా, మీ ఫస్ట్ నైట్ అని మెల్లిగా చెప్పింది స్వాతి. స్వాతి మాటలకి షాక్ అవుతూ ఉహుం ఉహుం అంది ఫోన్లో కంగారుగా అడ్డంగా తల ఊపుతూ. మరెప్పుడు? నీకేంటే అంత ఆతృత గయ్యిమంది ధరణి. నాకు అవసరమైనప్పుడు టిప్స్ ఇస్తావని. చిచ్చి, సిగ్గులేదు నీకు అంది ధరణి. అబ్బో సర్లే కాని ఇంతకీ ముహూర్తం ఎప్పుడు అని అడిగింది స్వాతి. ఏమో, ముహూర్తాల్లాంటివి ఏమీ లేవు, మేమింట్లో లేము అంటూ విల్లా గురించి చెప్పింది. వావ్, ఇండిపెండెంట్ విల్లా, ఊహించుకోవడానికి ఎంత బావుందో. నువ్వు నోరు ముయ్యవే, భయంతో చస్తున్నాను నేను అంది ధరణి. భయమెందుకే బాలా, హ్యాండ్సమ్ హస్బెండ్ని పట్టేశావు కదా అని నవ్వింది స్వాతి. ఆయన హ్యాండ్సమ్గా ఉంటారు అని నీకెవరు చెప్పారు? మన కాలనీ అంతా టాక్ అని స్వాతి అనగానే తల్లిదండ్రులు గుర్తొచ్చి దిగులు పడిపోయింది ధరణి. సైలెంట్ అయిన ధరణిని గమనించి, దరు, నిజంగా నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది స్వాతి.
తన ఫీలింగ్స్ ఏంటో చెప్పి, నాకేం తెలియట్లేదు, అక్కడ అమ్మా నాన్న ఎలా ఉన్నారో ఏంటో, ఫోన్ చేసే ధైర్యం కూడా లేదు నాకు, కాలనీ వాళ్ళంతా ఏమనుకుంటున్నారో, నాన్న గురించి నీకు తెలుసు కదా, ఫోన్ చేయాలంటేనే భయంగా ఉంది అని కళ్ళల్లో నీళ్లు తిప్పేసింది ధరణి. దరు, హ్యాపీ మూమెంట్స్ స్పాయిల్ చేసుకోకు, నీకేమనిపిస్తుందో నీ హస్బెండ్కి చెప్పే దరు, ఏదైనా ఇప్పుడే క్లియర్ చేసుకోవాలి అని సలహా ఇచ్చింది స్వాతి. ఇంకేం దిగులు లేదు అమ్మా నాన్నల గురించి. రేపు ఉదయమే దిగిపోతాను, వాళ్ళ గురించి నీకు అప్డేట్స్ ఇస్తాను, మీ గురించి నాకివ్వు. చంపుతా ఇడియట్ అని సిగ్గుపడిపోతూ అంది ధరణి. అబ్బో నన్నేం చంపుదు గాని మీ ఆయన సంగతి చూడు అని ఆట పట్టించింది స్వాతి. నోరు ముయ్యవే దరు. నీ సిగ్గుతో నీ హప్పీని చంపకు, ఇక పెట్టేస్తావా లేదా? సర్లే కానీ రేపు కాల్ చేసి విషయం చెప్పు. నువ్వు ఎలాగో పెట్టేవు, నేనే పెట్టేస్తున్నా. కాల్ కట్ చేసింది ధరణి. స్వాతి మాటలు గుర్తుకు తెచ్చుకోగానే సిగ్గుతో నవ్వుకుంటోంది ధరణి. ఎందుకో అతని మాటలు విచిత్రంగా అనిపిస్తాయి, కొట్టే తెచ్చేలా ఉంటాయి. ఏది మనసులో దాచుకోడు ఏమో అనిపించింది ధరణికి. బట్ అతని మాటలకి చూపులకి ఎందుకో అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోతోంది. ఎప్పుడో రాసిపెట్టి ఉంది, అందుకే అతని భార్య అయిపోయింది. కాసేపటికి గగన్ నుండి మెసేజ్ వచ్చింది డిన్నర్కి రమ్మని. ఫేస్ వాష్ చేసుకుని కిందకి వచ్చింది ధరణి. గగన్ ఏదో కాల్ మాట్లాడుతూ హాల్లోకి వచ్చాడు. వంట ఎవరు చేశారో ధరణికి తెలియలేదు. గగన్ని పిలవాలి అని ఉన్నా అతను కాల్లో ఉన్నాడని ఊరుకుండిపోయింది. కాల్ కట్ చేసి వెనక్కి తిరిగాడు గగన్. డైనింగ్ టేబుల్ వైపు కళ్ళు తిప్పి చూపించాడు. మెల్లిగా అతన్ని అనుసరించింది ధరణి. ఒక అమ్మాయి అప్పటికే డైనింగ్ టేబుల్ మీదకి వంట పాత్రలు సర్దుతోంది. నువ్వెళ్ళు, మేం పెట్టుకుంటాం అని ఆ అమ్మాయి వైపు చూస్తూ నవ్వుతూ చెప్పింది ధరణి. గగన్ వైపు చూసింది. వెళ్ళమన్నట్టు సైగ చేశాడు. మీరు భోజనం చేసేసరికి గది తయారైపోతుంది బాబు అని చెప్పేసి బయట ఉన్న ఇద్దరినీ లోపలికి తీసుకువెళ్ళింది శాంతి. గగన్ స్పూన్తో తింటుంటే చేత్తో తింటే ఏమనుకుంటాడో అని భయపడి ఏవండి అని మెల్లిగా పిలిచింది. తింటూ తింటూ తల తిప్పి చూశాడు గగన్. నాకు స్పూన్తో తినే అలవాటు లేదు, చేత్తో తిననా? ఒక్కింత కంగారుగా అడిగింది ధరణి. ఆమె స్పూన్తో తినలేక కాదు గాని ఇప్పుడు అతని ముందు ఏదో గొప్పగా నటిస్తే జీవితాంతం అలాగే ఉండాలి. ఒక క్షణం అతని కళ్ళల్లో ఆశ్చర్యం అలా వచ్చి ఇలా మాయమైపోయింది. మరొక చేత్తో ఆమె తల నిమిరి అది కూడా అడగాల చాలా మృదువుగా అన్నాడు. అతను అలా మాట్లాడగానే చాలా రిలాక్స్ ఫీల్ అయింది ధరణి. ఇది నీ హౌస్, నువ్వెలా అయినా ఉండొచ్చు అని చెప్పి అన్నిటిలో కాదు అన్నాడు మళ్ళీ. అయోమయంగా చూసింది ధరణి. అతను ఫోన్ చూస్తూ తినేశాడు. తిన్న తర్వాత పైకి లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడే శాంతితో పాటు మిగిలిన ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. శాంతి కిచెన్లోకి వెళ్ళింది.
ధరణి మెల్లిగా తింటూ ఆలోచిస్తోంది. తినేసి అలాగే కూర్చుంది. ఫస్ట్ నైట్ గుర్తుకు రాగానే షివరింగ్ మొదలైంది ధరణికి. అమ్మా, మిగిలిన పనులు నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని అంది శాంతి. ఇప్పటికే ఆలస్యమైందిగా, త్వరగా వెళ్ళిపో అని అంది ధరణి. అలాగే అని నవ్వి తల ఊపి వెళ్ళిపోయింది శాంతి. ధరణి గదివైపు వెళ్ళింది అడుగులో అడుగు వేసుకుంటూ. శాంతి పాత్రలు క్లీన్ చేసి వెళ్ళిపోయింది. గగన్ గదిలో లేడు. బాల్కనీలో ఫోన్ కాల్ మాట్లాడుతున్నట్టు వినిపించడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలి అనుకుని ఆ ఏర్పాట్లు చూసి ఆగిపోయింది ధరణి. ఎంతో అందంగా పువ్వులతో అలంకరించిన బెడ్రూమ్, సాంబ్రాణి పొగ ఆ గదిలో విహారం చేస్తోంది. బెడ్ మీద కవర్ కనిపించగానే చేతిలోకి తీసుకుంది. వైట్ ట్రాన్స్పరెంట్ శారీ కనిపించింది ధరణికి. అది చేతుల్లోకి తీసుకోగానే గగన్ గదిలోకి వచ్చాడు. దాని అవసరం లేదివాళ అన్నాడు. సడన్గా అతని మాట విని చీరని బెడ్ మీద వదిలేసింది. అతను చేతులు కట్టుకుని ఆమెనే చూస్తుంటే బిక్కమొహం వేసుకుని గగన్ని చూసింది ధరణి. ఇవన్నీ మామ్ రెడీ చేయించింది, don't worry అన్నాడు గగన్. అర్థం కాలేదు ధరణికి, అయోమయంగా చూస్తోంది. ఫ్రెష్ అయి వస్తే మాట్లాడాలి అన్నాడు గగన్. సరే అన్నట్టు తల ఊపి ఆ చీర పక్కన పెట్టి మరొక చీర తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. మరో పావుగంట తర్వాత బయటికి వచ్చింది. బెడ్ మీద పడుకుని చేతులు తల కింద పెట్టుకుని సీలింగ్ వైపు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపించాడు గగన్. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి నుదుటిన బొట్టు పెట్టుకుని బెడ్ దగ్గరికి వెళ్ళింది. కళ్ళతోనే సైగ చేశాడు గగన్. అతని పక్కన కూర్చుంది ధరణి. అతన్ని చూస్తూ నిమిషానికి ఒకసారి రెప్పలు వాలుస్తూ ఉంది. అలాగే కూర్చొని నిద్రపోతావా అని అడిగాడు గగన్. అంటూ తల అడ్డంగా ఊపి బెడ్ మీద పడుకుంది. ఆమె చెంప మీద చెయ్యి వేయగానే కాటుక కళ్ళు ఎత్తి గగన్ని చూసింది ధరణి. ఈ ఒక్కరోజు వదిలేస్తున్నా అంతే, because మన లైఫ్లో ఒక్కసారి అయినా నీకు ఛాన్స్ ఇవ్వాలని అన్నాడు గగన్. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ, అంటే ఇంకెప్పుడు ఛాన్స్ ఇవ్వనని ఇండైరెక్ట్గా చెప్తున్నారా అనుకుని చూస్తుంటే ఎగ్జాక్ట్లీ అంటూ కన్ను కొట్టాడు గగన్. ఉలిక్కిపడి కళ్ళు దించేసింది. ఆమె మెడవంపులో చేతివేళ్లు వేసి నాట్యమాడుతుంటే కళ్ళు మూసేసింది ధరణి. ఆమె పెదవులు విపరీతంగా వణికాయి. Do you like me? ఆమె చెవి దగ్గర గుసగుసగా అడిగాడు గగన్. తెలియకుండానే దగ్గరగా వచ్చిన అతని టీషర్ట్ పట్టుకుంది గట్టిగా. అతని పెదవి చివర చిన్న నవ్వు వచ్చి అలా మాయమైపోయింది. టెల్ మీ అని అతను అడుగుతుంటే పూర్తిగా అతని మాయలో ఉన్న ధరణి అంది మెల్లిగా. ప్రొసీడ్ అవుదామా అనగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. అతనికి తన ఎంత దగ్గరగా ఉందో అర్థమై అతన్ని వదిలి దూరం జరగబోతుంటే ధరణి నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. కంగారుగా చూస్తోంది అతన్ని. పడుకో కళ్ళు మూసుకున్నాడు గగన్. తుఫాను వచ్చి వెలిసినట్టు అనిపించింది ధరణికి. అతన్నే చూస్తోంది. అతని చెంప మీద చెయ్యి వేయబోయి చివరి నిమిషంలో తీసేస్తుంటే ఆమె చేతి మణికట్టు దగ్గర పట్టుకుని తన చెంప మీద చెయ్యి వేసుకున్నాడు గగన్. గుటకలు మింగుతూ చూసింది ధరణి. నాకేం ప్రాబ్లం లేదు అని కళ్ళు మూసుకుని చెప్పాడు. సిగ్గుపడి కళ్ళు దించింది. నిద్రలోనే అతన్ని హత్తుకుని పడుకుంది ధరణి. అప్పుడే నిద్ర పట్టిస్తున్న సృజన్కి ఫోన్ సౌండ్తో మెలకువ వచ్చింది. అలాగే కళ్ళు మూసుకుని ఫోన్ చేతుల్లోకి తీసుకున్నాడు. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. సృజన్! ఒక అమ్మాయి గొంతు వినిపించింది. ఫోన్ స్క్రీన్ వైపు కళ్ళు తెరిచి చూసి హా అన్నాడు. బయట ఉన్నాను అని అంది ఆ అమ్మాయి. వాట్? చిన్నగా అరిచాడు. అవును, మీ ఇంటి ముందు ఉన్నాను అని చెప్పింది. పిచ్చా నీకు? మాట్లాడలేదు తను. గబగబా బెడ్ దిగి చాలా ఫాస్ట్గా ఇంట్లో నుంచి బయటికి వచ్చాడు సృజన్. బయట ఉన్న వాచ్మెన్ లేచి నిలబడగానే ఏమీ లేదన్నట్టు కళ్ళార్పి ఇంటి బయటకు వచ్చేశాడు. దూరంగా కారు కనిపించింది. విసుగ్గా కారు దగ్గరికి నడిచాడు సృజన్. కారులో నుండి ఒక అమ్మాయి బయటకు దిగింది. పిచ్చా నీకు? అని అరిచాడు కోపంగా. నువ్వు నాతో మాట్లాడి 2 డేస్ అవుతుంది అని చేతులు కట్టుకుని అతని వైపు చూసింది. అసహనంగా ముఖం తిప్పుకున్నాడు. నిన్నే సృజన్, మాట్లాడు అని అడిగింది. కారణమంటే ఏమీ లేదు, నేను కొంచెం బిజీగా ఉన్నాను అన్నాడు. నమ్మను నేను, అయినా చులకన అయిపోయాను కదా నీకు, వెంటపడి మరీ ప్రేమించాను కదా అంటూ ఏడుపు మొహం పెట్టగానే అబ్బా విసిగించకు అన్నాడు. అయిపోయింది, అంతా అయిపోయింది, నా జీవితం సర్వనాశనం అయిపోయింది అంటూ గుండెలు బాదుకుంటూ రోడ్డు మీద కూర్చుంది. శ్రేష్ఠ అన్నాడు కోపంగా చూస్తూ. అమ్మా అయ్యా ఎవరైనా ఉంటే నాకు న్యాయం చేయండి అని ఏడుస్తోంది గట్టి గట్టిగా. నిజంగానే ఆమె గొంతుకి చుట్టుపక్కల ఎవరైనా వస్తారని ఆమె నోరు మూసేసి కారులో పడేశాడు సృజన్. సృజన్ చేతులు విడిపించుకుంటూ నా జీవితం నాశనం చేశాడు వీడు అంటూ మళ్ళీ ఏడుపు రాగం అందుకుంది. శ్రేష్ఠ ఎక్కువ చేయకు, సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. నేను ఎక్కువ చేస్తున్నానా? పాడైపోయిన నా జీవితానికి దిక్కు ఎవరు చెప్పు, నాకు న్యాయం జరగాల్సిందే అంటూ అతని వైపు చూస్తూ గట్టిగా అరిచింది. నువ్విప్పుడు అరవడం ఆపలేదనుకో, ఆ న్యాయమేదో ఇప్పుడు జరిగిపోతుంది జాగ్రత్త అని సూటిగా చూశాడు సృజన్. దెబ్బకి నోటి మీద చెయ్యి వేసుకుని గప్ చుప్గా కూర్చుంది శ్రేష్ఠ.
ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ? ఇలా అర్ధరాత్రి రావచ్చా? కొంచెం కూడా బుద్ధి లేదా నీకు అని అడిగాడు కొట్టేలా చూస్తూ. మరేం చేయను, 2 రోజుల నుంచి కాల్ లిఫ్ట్ చేశావా? కనీసం కలిశావా? మీట్ అవుదామని మెసేజ్ పెట్టినా కూడా రిప్లై లేదు అని అడిగింది ఆవేశంగా. అయితే ఇంత అర్ధరాత్రి వచ్చేయాలా? ప్రేమించిన పాపానికి తప్పదుగా, బుర్ర తినకు, ఇక బుద్ధిగా ఇంటికి వెళ్ళి పడుకో అన్నాడు విసుక్కుంటూ. I hate you, car దిగితే నేను వెళ్ళిపోతాను అంది. సృజన్ కారు దిగుతుంటే అతని షర్టు కాలర్ పట్టుకుని దగ్గరికి లాగుతూ, ఇడియట్, వెళ్ళిపో అంటే వెళ్ళిపోతావా? ఓ హగ్గు కిస్ లాంటివి ఇచ్చేది ఏమీ లేదా అని మూతు ముడుచుకుని అడిగింది శ్రేష్ఠ. కిస్ ఓకే, ఆ తర్వాతది కూడా అయిపోవాలి, నీకు ఓకే అయితే చెప్పు. ఆ తర్వాతదా అని ఆలోచించి అదేంటో బుర్రకి తట్టగానే దెబ్బకి దడుచుకుంది. వామ్మో, నాకేం అక్కర్లేదు, వెళ్ళు వెళ్ళు అంటూ అతన్ని వదిలేసి వెనక్కి జరిగి కూర్చుంది. కారు దిగాడు. I really hate you, అసలు నీ లిఫ్ నీ అసలు కారు దిగాడు Srujan. I really hate you, అసలు నీ కాల్ లిఫ్ట్ చేయను, నీ మెసేజ్లకి రిప్లై ఇవ్వను, I hate you, I hate you అని అరిచింది శ్రేష్ఠ. అన్నిసార్లు అరవకు, నాకేం చెవుడు లేదు అన్నాడు విండోలో నుంచి ఆమె వైపు చూస్తూ. వెళ్తావా, తోడు రమ్మంటావా అని అడిగాడు. నీ బోడి తోడు ఎవరికి కావాలి, నేను వెళ్ళిపోతాను అంది శ్రేష్ఠ. ఇదిగో ఇవే తగ్గించుకుంటే మంచిది, ఇక్కడే వెయిట్ చే, వెంటనే వచ్చేస్తాను అంటూ గేటు దగ్గరికి వెళ్ళి వాచ్మెన్తో మాట్లాడి మళ్ళీ వచ్చాడు. శ్రేష్ఠ పక్కన కూర్చున్నాడు. శ్రేష్ఠ డ్రైవ్ చేస్తుంటే చేతులు కట్టుకుని నిద్రలోకి జారుకొని ఆమె భుజం మీద తల వాల్చాడు. అతని తలని ముద్దు పెట్టుకుంది శ్రేష్ఠ. కథ కొనసాగుతోంది. మీకు స్టోరీ ఎలా అనిపించిందో, అసలు మీ డౌట్స్ ఏంటో ఖచ్చితంగా తెలపండి ఫ్రెండ్స్. Thank you.